హలో అందరికీ, welcome back to our channel Amulya's world. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అయితే పెడుతున్నా. ఈ వీడియో ఏంటంటే జూలై 25th మా బుడ్డోడిది బర్త్డే ఉంది. వాడికి స్వీట్స్ అంటే చాలా ఇష్టము. అందుకు నేనే ఇంట్లో ఏదైనా స్వీట్ చేసిద్దామని అయితే అనుకుంటున్నా. అందుకోసం మడత కాజా అయితే ప్రిపేర్ చేద్దామని చూస్తున్నా. నేను ఎలా చేస్తానో నాతో పాటు మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నా, చూసేయండి.
మడత కాజా కోసం ఒక బౌల్లోకి చిన్న కప్పుతో 2 కప్స్ వరకు మైదా పిండి తీసుకోండి. దాంట్లో చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. ఇంకా పిండి కలపడం కోసం ఫస్ట్ వాటర్తో కాకుండా ఇట్లా నెయ్యి వేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఇట్లా ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండిలాగా, చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఈ గ్యాప్లో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దాంట్లో 3 కప్స్ వరకు చక్కెర తీసుకొని 4 కప్స్ వాటర్ తీసుకోవాలి. దాంట్లో ఒక 4 నుండి 5 వరకు ఇలాచీలు వేసుకొని చక్కెర అంతా కరిగే వరకు మనం బాగా కలుపుకోవాలన్నమాట. చక్కెర అంతా కరిగాక మనకి ఇలా తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కలిపి పక్కన పెట్టిన పిండిని ఒకసారి కలిపి 2 ముద్దలుగా తీసుకొని కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అట్లా మనకి ఎంత వీలైతే అంతవరకు పలచగా చేసుకోవాలి. రౌండ్గా కాకుండా ఇట్లా చేసుకుంటే మనకి ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. వేసుకోవడం అయిపోయాక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన కొంచెం పొడిపిండి చల్లుకొని ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. పొడిపిండి చల్లుకుంటూ చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చివరాఖరికి వచ్చాక కొన్ని వాటర్ అయినా కొన్ని పాలైనా అద్దుకొని మనం క్లోజ్ చేసుకుంటే ఊడిపోదన్నమాట. మనకి కట్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది మనకి. తర్వాత 1 ఇంచు గ్యాప్ ఇచ్చి చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ ఇట్లా ఫింగర్తో ప్రెస్ చేసుకొని తర్వాత బెల్లం గడ్డతో ఇట్లా చేసుకోండి. మనం పీసెస్ చిన్నగానే కట్ చేసుకుంటాం కాబట్టి ఒకేసారి ఇట్లా 4-5 పెట్టుకొని చేసుకోండి, తొందరగా అయిపోద్ది, ఈజీగా ఉంటుంది. స్టవ్ పైన కడాయిలో ఆయిల్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి, లేకపోతే లోపల ఉడకదు. గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకున్న తర్వాత ముందు పక్కన పెట్టిన పానకంలో వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉంచి తర్వాత తీసేసుకోండి. ఎక్కువసేపు ఉంటే మనకి మెత్తగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అట్లా నేను మా బుడ్డోడి కోసం చేసిన మడత కాజా అయితే రెడీ అయిపోయింది. చూడడానికి అయితే సూపర్గా ఉంది, తినడానికి కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదా, సూపర్ ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఉంటాం మళ్ళీ, బాయ్.